అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము త్రిత్వము అంటే ఏమిటి, దేవుడు త్రిత్వముగా ఎందుకున్నాడు, ముగ్గురు దేవుళ్ళు మనకున్నారా, అసలు త్రిత్వము అంటే ఏమిటి, ఎందుకు దేవుడు ఈ విధంగా మనకు బయలుపరచబడ్డాడు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవుడు మనకు జ్ఞానమును అనుగ్రహించి మరి నిజమైన విషయాలను దేవుడే బయలుపరచునుగాక. చూడండి, దేవుని గ్రంథంలో మనం చూసినప్పుడు దేవుడికి భూమి అందంతటికి పంపబడిన 7 ఆత్మలు 7 కన్నులు గలవని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. కాబట్టి మన దేవుడు మన ఊహకు అందని దేవుడై ఉన్నాడు. అయితే మొదటిగా త్రిత్వము అంటే ఏంటి అంటే, మరి చాలామందికి తెలుసు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు కాబట్టి త్రిత్వము అంటారు అని. అయితే ఈ ముగ్గురి వివరణ ఏంటి, అసలు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి, దేవుడు తండ్రిగా ఉన్నాడు. ఆయన ఆది యందు భూమి ఆకాశములను కలగజేశాడు. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచూ ఉండెను. ఆయన వాక్కు చేత ఈ భూమిని కలుగజేశాడు. ఇప్పుడు దేవునిలో 3 విధానాలు కనిపిస్తున్నాయి. ఒకటి వాక్కు, రెండోది ఆత్మ మరియు దేవుడు. కాబట్టి ఆయనలో ఉన్న 3 స్వరూపములే ఈ భూమిలోనికి వచ్చి అద్భుతములు జరిగించారు. మొదటి స్వరూపము ఆయన అయితే, రెండవది ఆయన వాక్యము, మూడవది ఆయన ఆత్మ. కాబట్టి ఈ 3 ఒక వ్యక్తిలోనే ఉంటాయి. మీరు ఒక మనిషిని మనం చూసినప్పుడు ఆ మనిషి యొక్క మాట, ఆ మనిషి మరియు ఆ మనిషి యొక్క ఆత్మ, ఈ 3 కలిపి ఒకే వ్యక్తిలో ఉంటాయి. అదేవిధంగా యేసులో కూడా, అంటే తండ్రి అయిన దేవునిలో కూడా తండ్రి మరియు ఆయన వాక్యం అంటే కుమారుడు, మరి ఆయన ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆ నామములు పెట్టబడినవి అంతే తప్ప ఆయన ఒక్కడై ఉన్న దేవుడు. ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక గుడ్డును మనం చూసినప్పుడు ఆ గుడ్డు పైన తెల్లని పెంకు ఉంటుంది, లోపల తెల్లని సొన ఉంటుంది, దాని లోపల ఎల్లో ఉంటుంది. అలాగా అదంతా కలిపి ఒక గుడ్డుగా ఉంటుంది. ఇదే విధంగా ప్రభువారు ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే యెహోవాయే ఈ భూమిని కలుగజేశాడు ఆయన వాక్కు చేత. ఆయన వాక్యము దేవుడై ఉండెనని యోహాను సువార్తలో వ్రాయబడింది. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి ఆయన వాక్యు అనగా ఆయనే శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నేను తండ్రికి మొరపెడుతున్నాను అని చెప్తున్నాడు. ఆయన దేవుడై ఉన్నప్పుడు తండ్రికి ఎందుకు మొరపెడుతున్నానని చెప్తున్నాడు? ఆయన తండ్రిగా ఎందుకు భావించుకుంటున్నాడు అంటే, ఇప్పుడు మీరు ఒక విషయాన్ని చూడాలి. దేవుడు తన పోలికలో ఆదామును నిర్మించాడు కదా. ఆదాము దేవుని కుమారుడు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు, వాక్యమైన దేవుడు ఇప్పుడు కుమారునిగా జన్మిస్తున్నాడు. ఎవరి కుమారుడుగా? ఆదాము కుమారుడిగా. అంటే మానవ స్వరూపంలో జన్మించాడు కాబట్టి ఆదాము కుమారుడిగా తగ్గించుకున్నాడు కాబట్టి ఇప్పుడు కుమారుడిగా పిలువబడుతున్నాడు. అంటే తండ్రే కుమారుని స్వరూపంలోనికి వచ్చేసి అభిషక్తునిగా ఇమ్మానుయేలుగా వచ్చి కుమారుడిగా పిలువబడుతున్నాడు తప్ప, మరి ఆయన కుమారుడు దేవుని కుమారుడు, ఆయన దేవుని చేత కుమారుడిగా పిలువబడుతున్నాడు. దేవుడు వేరు, ఈ కుమారుడు వేరు అని చెప్పరాదు. ఎందుకంటే ఆయనే కుమారునిగా తన్ను తాను తగ్గించుకుని ఆదాము యొక్క కుమారునిగా పిలువబడుతున్నాడు కాబట్టి ఆయన దేవుడే. ఆయన మానవ స్వరూపమును ధరించుకున్నట ద్వారా దేవునికి కుమారుడిగా పిలువబడినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఆది నుండి భూమిపైన జలములపైన అల్లాడి ఆ భూమికి రూపాన్ని ఎలాగైతే తీసుకొచ్చాడో, ఇప్పుడు కూడా సంఘానికి ఒక రూపాన్ని తీసుకురావడానికి, క్రీస్తును మహిమపరచడానికి ఇప్పుడు తండ్రి తన వాక్యమే శరీరధారిగా లోకానికి వచ్చి జనాలందరినీ రక్షిస్తూ ఉంటే దానికి సహాయంగా ఆత్మ అయిన దేవుడు సంఘాన్ని భద్రపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటి నుండి కూడా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడుగా ఉండి ఈ సృష్టిని నడిపిస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి తండ్రి వాక్యయున్న దేవుడు, తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు వేరు వేరు కాదు, వారందరూ కూడా ఒకటే రూపము, ఆయనే తండ్రి అయిన దేవుడు. కాబట్టి కొంతమంది యెహోవాను ఆరాధించాలి, యేసుక్రీస్తును ఆరాధించాలి అని సెపరేట్ సెపరేట్గా చెప్పి అనేకుల మనసులను చెడగొడుతున్నారు. బాప్తిస్మము కూడా మనము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో తీసుకోవాలి. ఎందుకు అంటే తండ్రి ఈ లోకమును సృజించినప్పుడు కుమారుడిగా వచ్చినప్పుడు అదొక కాలము, తండ్రిగా ఉన్నప్పుడు ఒక కాలము, ఇప్పుడు పరిశుద్ధాత్మ కాలము. మూడు కాలములలో దేవుడు మూడు విధాలుగా జనాలకు పరిచయమయ్యి వారి బాధల నుండి, వారి శ్రమల నుండి విడిపించి మరి మనల్ని రక్షించడానికి మూడు యుగాలలో, మూడు కాలాల్లో దేవుడు ఆ యొక్క ప్రత్యక్షతను అనుగ్రహించాడు తప్ప ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిగా మనతో ఉండి ఆయనే మరలా మనలను ఆయన దగ్గరకు చేర్చుకోబోతూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆరాధించిన, యెహోవాను ఆరాధించిన, మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆరాధించిన మనము ఆరాధించేది తండ్రి అయిన దేవుణ్ణి. అయితే ఇక్కడ ఒక నియమం ఉన్నది ఏంటంటే, ఆయన వాక్యమై ఉండి ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు కాబట్టి ఈ నామమందు నేను ఈ నామము పెట్టుకుని వచ్చాను కాబట్టి ఈ నామమందు మీకు రక్షణ ఉన్నదని యేసు నామమును బలపరుస్తూ ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు కూడా యేసు నామాన్ని బలపరుస్తూ ఉన్నారు. కాబట్టి యేసు నామమందు మనము రక్షణ పొందుకుంటాం. చూడండి, మనకు దేవుని వాక్యములో మనం చూచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందిన తర్వాత ఆయన నీటిలో నుండి బయటకు రాగానే దేవుని స్వరం పరలోకము నుండి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఆ స్వరం వినపడింది. పరిశుద్ధాత్మ దేవుడు పావురము రూపములో ఆయన మీద వ్రాలారు. కాబట్టి అక్కడ తండ్రి మరియు కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవునిగా అక్కడ మనకు ప్రత్యక్షముగా కనబడినట్లు ఆ వాక్యంలో వ్రాయబడి ఉంటుంది. కాబట్టి తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు కాదు. త్రిత్వమై ఉన్న దేవుడు ఈ లోకంలోనికి వచ్చి మనల్ని అందరినీ రక్షించడానికి ఆయన కృప చూపాడు. ఆమేన్.